నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
ఈ నెల ఎనిమిదిన జరిగే అన్నవరం సత్యనారాయణ స్వామి కళ్యాణ మహోత్సవానికి అవసరమైన ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి అధికారులను ఆదేశించారు. కలెక్టర్ షణ్మోహన్ సగిలి శంఖవరం మండలం అన్నవరం సత్యనారాయణ స్వామిని ఆలయాన్ని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా దేవస్థానం ఈవో వి సుబ్బారావు, వేద పండితులు జిల్లా కలెక్టర్కు స్వాగతం పలికారు. అనంతరం జిల్లా కలెక్టర్ ప్రధాన ఆలయం యంత్రాలయంలోని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సత్యదేవుని కళ్యాణ మహోత్సవానికి సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలన్నారు. అధికారుల సమన్వయంతో పనిచేసి భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా చూడాలన్నారు. స్వామివారి కళ్యాణం, రథోత్సవం వంటి కార్యక్రమాల నేపథ్యంలో భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఏర్పాట్లపై అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ తెలిపారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట దేవస్థానం executive engineer V Ramakrishna, V Nookaratnam, Sankhavaram tahsildar A Tatarao, M P D O S S Sharma, దేవస్థానం ఏఈలు, సూపరింటెండెంట్ ఇంజనీర్లు, ఈఈ తదితరులు పాల్గొన్నారు.